ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓ శివయ్య, నీకు సమర్పించినటువంటి బిల్వపత్రానికే ఎంతలా ఆనందిస్తున్నావంటే ఆర్తితో భక్తితో జనించిన కన్నీటి చుక్కలతో నీ పాదాలు కడిగితే ఎంతలా మురిసిపోతావో కదా తండ్రి. అందుకే నిన్ను బోలాశంకరుడు అన్నారు. తండ్రి అంటే నీలాగనే ఉండాలి. నేను తలిస్తే పొంగిపోతావు, పిలిస్తే మురిసిపోతావు, సేవిస్తే కరిగిపోతావు, ఆర్తితో పాదాలు పట్టుకుంటే అక్కున చేర్చుకుంటావు. నీ ఆజ్ఞ లేనిదే చివరికి చీమైనా కుట్టదు కదా తండ్రి. భోళాశంకర పరమేశ్వర పాహిమాం రక్షమాం. అందరినీ చల్లగా చూడు తండ్రి. ఏకాంబరేశ్వర నమో నమః శివాయ. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. ఓం నమః శివాయ.